వెరికోస్ వెయిన్స్ బాధితులకు శుభవార్త. హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ ఉషా. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. సో ప్రతి ఒక్కరు కూడా vinayaka chavithi సంబంధించి ఎస్పెషల్లీ ఈ ఇయర్ 6వ తారీఖు 7వ తారీఖు అన్న ప్రశ్న తలెత్తుతూ ఉంది. ఏ రోజు వినాయకుని పూజ మనం చేసుకోవాల్సిన అవసరం ఉందని కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది అసలు చంద్రుడిని ఎప్పుడు చూడాలి అని ఇంకొంతమంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి అసలు పూజ విశిష్టత ఏంటి, చంద్రుడిని ఏ టైంలో మనం చూడాలి అంటారు, అండ్ పూజకు సంబంధించి ఏ రోజు మనం పఠించాల్సిన అవసరం ఉందో సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
సో ముందుగా మీకు కూడా vinayaka chavithi శుభాకాంక్షలు అండి.
మీకు సుమన్ టీవీకి వీడియో చూస్తున్న అందరు ప్రేక్షకులకు కూడాను vinayaka chavithi శుభాకాంక్షలు. వాళ్ళకి సంవత్సరం అంతా ఎలాంటి విఘ్నాలు లేకుండా వాళ్ళకి సిద్ధి, బుద్ధి, విద్ధి, తర్వాత రిద్ధి, ధనం, ఐశ్వర్యం కలగాలని మనం కోరుకుందాం.
తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా అడిగేది ఏంటంటే vinayaka chavithi సంబంధించి ఏ విఘ్నాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మొట్టమొదటిగా వినాయకుడిని పూజించుకొని పనిని తలపెడుతూ ఉంటుంటాం. సో అంత విశిష్టత ఉన్న ఈ పండుగకి ఈ సంవత్సరం మనం చూసుకుంటే ఈ నెలలో వచ్చే చవితికి 6వ తారీఖు 7వ తారీఖు అన్న సందేహం కనిపిస్తుంది. ఫస్ట్ దీనికి ఒక క్లారిటీ ఇవ్వగలరా?
సో ఒకటి వచ్చేటప్పటికి మీరు చెప్పినట్లు శుక్రవారం మనకి 2-3 క్యాలెండర్స్ ప్రకారం లోకల్గా ఉన్న బట్టి చూసుకుంటే, మన హైదరాబాద్ ప్రకారంగా కనుక చూసుకుంటే, లేదంటే రాజమండ్రి ప్రకారంగా కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ 12ంటికి చవితి స్టార్ట్ అయిపోతుంది. సో రాజమండ్రి అలా సైడ్ చూస్తే, లేదంటే మన హైదరాబాద్ ప్రకారం చూసుకుంటే 3ంటికి చవితి స్టార్ట్ అయిపోతే ఇప్పుడు శుక్రవారమే స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజంతా మనకి చవితి స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి మధ్యాహ్నం తర్వాత 3 వరకు కొన్ని ప్లేసుల్లో, ఆ తర్వాత లొకేషన్స్లో 2ంటికి కొన్ని లొకేషన్స్ని బట్టి ఉంది. ఈ ప్రకారంగా వచ్చినప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే తిది ఆల్రెడీ చవితి స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు చేసుకోవాలి అప్పుడు చేసుకోవాలని. తర్వాత అది పోయినట్టు కూడా చాలా కాంట్రవర్సీ, దీని గురించి చాలా డిస్కషన్స్ అన్నీ అడిగినాయి అనమాట. సో మనకి ఇందులో వచ్చేటప్పటికి మనకి నిర్ణయ సింధు అని చెప్పేసి కొన్ని యాన్షియంట్ గ్రంథాలు ఉన్నాయన్నమాట. అందులో చాలా క్లీన్గా మన మహర్షులు రాశారు ఏ పండుగ ఎలా చేసుకోవాలని చెప్పేసి. 2-3 స్క్రిప్చర్స్ ఉన్నాయి, బాగా ఓల్డ్ అనమాట. ఇవి చాలా పాపులర్ కూడా, ఎవరు చూసుకున్నా కానీ ఈ స్క్రిప్చర్స్ నుంచే చేస్తారనమాట. నేను చూసినప్పుడు ఇందులో కూడా చాలా నాకు డౌట్ వచ్చేసింది. ఇందులో ఫస్ట్ పండగ ఎప్పుడు జరుపుకోవాలి, ఎనీ వ్రతం పండగలు వచ్చేటప్పటికి వ్రతాలు ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళకి ఒక ఫండమెంటల్ రూల్ పెట్టారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి ఏ రోజు వస్తుందో దాన్ని కన్సిడరేషన్ చేయాలని చెప్పారు. ఈ రూల్ని బట్టి మనం చూసుకుంటే శుక్రవారం ఏమవుతుంది, మధ్యాహ్నం తర్వాత వచ్చింది. సో మధ్యాహ్నం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లేదు, అది మధ్యాహ్నం తర్వాత వచ్చింది కాబట్టి దాన్ని అవాయిడ్ చేశారు. చాలామంది అన్ని క్యాలెండర్స్ అన్నీ ఇదే విధంగా రాశారు, అన్ని పంచాంగాలు కూడా ఇదే విధంగా ఉంది, ఇది కరెక్ట్. సో ఇప్పుడు అప్పుడు నెక్స్ట్ డే అంటే 7th day early మార్నింగే చవితి ఉంది, కానీ అది ఎప్పుడు ఉంది, మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం పైన ఉంది కాబట్టి ఈ టయాన్ని వ్రతాలకి ఇదే నియమాన్ని అన్నిటికీ వర్తిస్తాయి. ఎన్ని వ్రతాలు కానీ పండగలు కానీ ఈ ప్రకారమే చేసుకోవాలి. పర్టికులర్గా పూజలకి వ్రతాలకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దీన్ని బట్టి మనకి చాలా క్లియర్గా తెలిసిపోతుంది ఏంటంటే 7th మనం పండగ జరుపుకోవాలి, వ్రతము, పూజ.
అండ్ దాంతోపాటు ఇంకొక డౌట్ కూడా, చంద్రుణ్ణి ఏ సమయాన్న మనం దర్శించాలని అడుగుతూ ఉన్నారు. సో ఒకసారి దానికి సంబంధించి కూడా.
ఇది చాలా చాలా 90% జనాలు మిస్టేక్ చేసే అవకాశం ఉంది ఈసారి vinayaka chavithi. ఏ విషయంలో అంటే చంద్రుడిని చూసే విషయంలో చాలామంది 90% మిస్టేక్ చేస్తారు.
ఎలా అంటున్నారు?
ఎలా అంటేనండి, మనకి పూజ మనం 7వ తారీఖు చేస్తాం. మనం ఏమనుకుంటే ఈరోజు పూజ చేసాం కాబట్టి ఆ రోజు నైట్ చంద్రుడిని చూడకూడదు అని అనుకుంటాం. కానీ ఈసారి అలా చేయకూడదు. ఎందుకంటే మనకి శాస్త్రాలు చాలా క్లీన్గా చెప్పారు, చవితి నాటి చంద్రుని చూడకూడదు అని చెప్తారనమాట. సో మనకి చంద్రోదయం అంటే సూర్యోదయం ఎలా ఉంటుందో చంద్రోదయం కూడా ఉంటుంది. ఈ చంద్రోదయం 8, 8:30కి లొకేషన్స్ బట్టి మారుతూ ఉంటుంది. ఆ టైంలో అంటే చంద్రుడు ఉదయించిన టైం ఏ తిథి ఉంటుందో అది చంద్రోదయం అవుతుంది. సో ఆ రోజు అవుతుంది. సో ఈసారి చాలామంది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బై మిస్టేక్ 7th నాటి చంద్రుడు అనుకుంటారు, కాదు, అది పంచమ చంద్రుడు అయిపోతుంది. ఎందుకంటే అప్పుడు ఆల్రెడీ పంచమి వచ్చేసింది. చంద్రోదయం ఎప్పుడవుతుంది? పంచమి తిథిని అవుతుంది. కాబట్టి పండగ రోజున వచ్చే చంద్రుడు పంచమి నాటి చంద్రుడు, అది చూసినా ఏమి కాదని చెప్పి చాలా క్లీన్గా మన శాస్త్రాలు రాసేశారండి. అయితే ప్రాబ్లం ఏంటంటే శుక్రవారం నైట్ అంటే 6వ తారీఖున చంద్రుడిని మాత్రం ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు పండగ. ఎందుకంటే మనకు పండగ వ్రతం చేసుకుంటున్నాం, vinayaka chavithi సందర్భానుగుణంగా మనకి శమంతకమణి కథ ఇవన్నీ కథలు చదువుకొని వ్రతం చేసుకోవడానికి ఆ టైం నిర్ణయించారు. చవితి ఫుల్ మనకి 24 అవర్స్ ఆల్మోస్ట్ ఉంటుంది కాబట్టి బెస్ట్ టైం దాన్ని పెట్టారు. కానీ చంద్రుడిని చాలా క్లీన్గా చెప్పేశారు. ఇదే విషయం కూడా ఇలాంటి వచ్చినప్పుడు, సంధి వచ్చినప్పుడు, లేదంటే విత్త తిథి ఇలా వచ్చినప్పుడు ఎలా దేన్ని కన్సిడరేషన్ చేయాలంటే చంద్రోదయంని కన్సిడరేషన్ చేయాలి. చంద్రోదయం శుక్రవారం పూట అవుతుంది కాబట్టి శుక్రవారం నైట్ చంద్రుడిని ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు.
చూడకూడదు. పూజకు సంబంధించి మాత్రం 7వ తారీఖు మనం చేసుకోవాలి.
కరెక్ట్,
చంద్రునికి సంబంధించి మాత్రం 6వ తారీఖు సాయంత్రం ఏదైతే స్టార్ట్ అవుతూ ఉంటుందో అప్పుడు మాత్రం దర్శించకూడదు అని చెప్తున్నారు.
అవునండి. చవితి నాడు చంద్రుడిని చూస్తారో వాళ్ళకి అపవాదులు, ఓకే, బ్లేమింగ్స్ వచ్చేస్తాయి, నీలాప నిందలు అని చెప్పేసి మనం అంటాము.
అవును.
అంటే ఏమవుతుందంటే మనం ఏ తప్పు చేయలేదు, ఎక్కడో ఏదో ఇన్సిడెంట్ జరిగింది, అది మనం చేసామని మన మీద నిందలు వస్తాయి.
ఓకే.
సో ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు పడేటప్పుడు అలాంటి నిందలు మనకు అవసరం చెప్పండి? పోయి కొని తెచ్చుకోవటం ఎందుకండి? మనకు ఆల్మోస్ట్ 6:30, 5:30 నుంచి 9, 9:30 are 10 వరకు 4 అవర్స్ చక్కగా ఇంట్లో ఉండండి. కిటికీలన్నీ మూసేసేయండి, తలుపులు మూసేసేయండి, షాపింగ్ గీపింగ్ ఏం వెళ్ళకండి. ఎందుకంటే రేపు పండగ కాబట్టి ఈరోజు షాపింగ్ వెళ్తే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
అవును.
ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం కూడా ఈ సెన్సిటివ్ పాయింట్ని అడ్రస్ చేయడానికే. కాబట్టి మీరు ఏదైనా కనుక షాపింగ్ గమనం చేసుకుంటే డే టైమ్ అయితే చేసేసుకోండి. చక్కగా సాయంత్రం 5, 6కి అందరూ మీరు మీ పిల్లలు టీవీ పెట్టేసుకొని కిటికీలన్నీ వేసేసుకుని చక్కగా టైంని ఆ 9, 9:30 వరకు టైం స్పెండ్ చేసేస్తే ఆ దోషం ఏమైనా ఉంటే పోతుందండి.
సో మీరు అన్నట్టుగానే చాలామందికి దీనిపైన క్లారిటీ లేదు, తెలుసో తెలియక కొంతమంది మిస్టేక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. చాలా వాల్యూడ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు సార్ నిజంగానే. ఎందుకంటే vinayaka chavithi అనేది విఘ్నాలు లేకుండా ఈ సంవత్సరం ముందుకెళ్లాలని చేసుకునే ముఖ్యమైన పండుగ ఇది. సో ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారో, కొంతమంది జాతక రీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకుంటుంటారు, వాళ్ళందరికీ మన అపాయింట్మెంట్ ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు?
సో ప్రతి ఇంట్లో జ్యోతిష్య జ్ఞానం తెలిసిన వాళ్ళు ఉండాలి. ఈ పండగలు, ముహూర్తాలు ఇదంతా జ్యోతిష్యులు నిర్ణయించేదండి. అలాంటి వాళ్ళు మన ఇంట్లోనే ఉంటే ఆ ఇల్లు ఎంతో పరిణితిగా ఉంటుంది. ఆ ఇంట్లో వాళ్ళకి శోకం ఉండదంటండి. మహారాజుల దగ్గర ఎవరైతే జ్యోతిష్కులను పూజిస్తుంటారో ఆ రాజుకి ఎంత సంపాదన ఉన్నా కానీ శోకం లేకుండా కాపాడేది జ్యోతిష్కులు అంట. అలాంటి ఒక ఇల్లు ఎంతైనా ఉంటే ఆ ఇంట్లో ఈ జ్ఞానం తెలిసిన వాళ్ళు ఉంటే ఆ ఇంటిని కష్టాలు బారిన పడకుండా కాపాడేది ఆ జ్యోతిష జ్ఞానం ఒక వాళ్ళకి హెల్ప్ చేస్తుందండి. ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఇంట్లో జ్యోతిష తెలిసి ఉండాలి. కాబట్టి మనకు చక్కటి కోర్సు చేసామండి. 15 రోజులు చాలా ఆలోచించి టోటల్ సమగ్రాన్ని మొత్తం ఆ కోర్సులో పెట్టేసాండి. ఆ కోర్సు అందరి దగ్గర నేర్చుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. మొన్న ఎవరో ఒక ఆయన వచ్చారండి. వచ్చేసి పిల్లవాడు పుట్టిన ముహూర్తం పెట్టమనేస్తే 3 ముహూర్తాలు పెట్టారండి. నేను చూసి షాక్ అయ్యానండి. అవి పిల్లవాడి జాతకానికి సంబంధించిన ముహూర్తాలు అండి. సర్జరీ ఎప్పుడు చేయాలని ముహూర్తాలు అండి. సర్జరీ వేరండి, పిల్లవాడు పుట్టినప్పుడు అతని జాతకం వేరండి. మన జాతకం పిల్లవాడి జాతకం చూడాలి. అలా అంటే మీరు ఒక మంచి విఘ్నత ఉన్న జ్యోతిషుల దగ్గరికి వెళ్ళాలన్నా అది మీరు తెలుసు, మీ దగ్గర ముందు నా జ్ఞానం ఉండాలి కదా. మీకు బేసిక్ నాలెడ్జ్ ఉంటే మీరు ఐడెంటిఫై చేస్తారు, లేదంటే బ్లైండ్గా వెళ్ళిపోతారనమాట.
అవును, ఎస్,
లేదంటే టీవీలో ఏదో ఎవరెవరో మాట్లాడేయని మీ బుర్రలో పెట్టుకుంటారు. నేనేం చెప్తానంటే మీరు నేర్చుకోండి ఫస్ట్, మీరు డిసైడ్ చేయండి what is it అని చెప్పేసి. అందుకని అది కోర్స్ అండి. తర్వాత ఇండివిజువల్గా ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే, ఛాలెంజెస్ ఉంటే, ఇబ్బందులుగా ఉన్నా ఏది ఉన్నా కానివ్వండి, ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నా కానివ్వండి, ఒక్క ఫోన్ కాల్ నాకు ఈ స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి చేసి అపాయింట్మెంట్ తీసుకోమనండి.
ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే
వాళ్ళ లైఫే చేంజ్ అయిపోతుంది.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే మా ఈ వీడియో కనుక చూస్తే జాతక రీత్యా ఒకవేళ కనుక అపాయింట్మెంట్ మీకు కావాలి అనుకున్నా, లేదా ఆర్థిక పరమైన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కనకధార హోమం నిర్వహించబోతూ ఉన్నాము. ఆ హోమంకి మీరు అటెండ్ అవ్వచ్చు. డీటెయిల్స్ తీసుకోవాలి అనుకున్నా, సురేష్ గారిని కలవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.